సిటీ చాలా మారిపోయింది రాజన్.
పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది. అజయ్ వచ్చాడు.
ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా? ఇక్కడ మీటింగ్ పెట్టాం.
ఎక్కడైతేనే ఎవరికి అనుమానం రాదు.
సార్, అజయ్ ఇప్పుడు ఎవరైనా కలిసారు సార్.
కీప్ వాచ్, నాకు ఇన్ఫార్మ్ చేస్తుంటా.
ఎవరు చంపారు?
నన్ను అడుగుతావేంటి? నాకేమైనా ముందే తెలుసా వాళ్ళు కాలుస్తారని?
అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
నేనేంటి, సిండికేట్ మొత్తం ఉంది.
సిండికేట్ ఏంటి?
అసలు ఏం జరుగుతుందో నీకు తెలీదా? అందరూ కలిసిపోయారు, సిండికేట్ ఫామ్ చేశారు. ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడాలి?
దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది.
అయితే
నాకు నీ హెల్ప్ కావాలి.
దేనికి?
దేవాన్ని చంపేద్దాం.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థమవుతుందా? దేవాన్ని చంపడం ఏంటి?
ఏ, ఏంటి?
Just water.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తీసుకెళ్ళు.
లక్ష్మి, ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై. మర్చిపోయాను అనుకున్నావా? నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను. నువ్వు దేవానే కదా?
సార్, దేవా ఇక్కడే ఉన్నాడు సార్.
దేవానా వచ్చేస్తున్నా. Come on, let's go quick.
ఎలా ఉన్నావు?
బిందాస్, బాగున్నాను. ఏం ప్లాన్ చేస్తున్నారు?
దేవా, పోలీస్.
There he is. Fire! Come on, boys, move, move, move.
Go, go, go.
ఇక్కడ డాక్టర్ ఎవరు?
నేనే, I'm the doctor.
Roy చూస్తావేంటి, రా.
Red ray Jackie. Okay sir, okay okay. ఎవరు సార్ ఇలా కాల్ చేశారు? సిటీలో క్రిమినల్స్ ఎక్కువైపోయారండి. Don't worry sir, I take care of everything. దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంది, ఇమీడియట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేద్దాం.
No police.
Okay,
ఏ అదేంటది?
అనెస్థీషియా ఇది ఇస్తే మొత్తం సెట్ అయిపోతుంది.
అనస్థీషియా వద్దు, బుల్లెట్లు తీ.
అయ్యో చాలా నొప్పి పుడుతుంది. ముందు మొత్తం మంది ఇచ్చేసిన తర్వాత
పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తా.
గణపతి మీద ఒట్టేసి చెప్తున్నాను, చస్తే పోలీసుకి ఇన్ఫార్మ్ చేయను. అయ్యో ఒట్టేస్తానా
ఏ బుల్లెట్లు తీ.
వద్దా? Don't tell me I didn't warn you. అయిపోయింది, it's okay, it's okay. క్లినిక్లో అన్ని కొంచెం వంగిపోయి ఉంటాయి. ఓ పని చేద్దామా, దగ్గరలో పెద్ద హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళచ్చు.
అసలు నువ్వు డాక్టర్వేనా?
M B B S M S gold medalist.
తీ చేతది.
చేత్తో తీయటానికి ఇదన ముల్లా వచ్చేసింది. It's okay, it's okay. Give me two minutes. Immediate stitches well. It take two minutes. మీ వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు వచ్చారో చూడు. Go check, go.
Okay, just put the pressure.
ఎంతసేపు ఏంటి సార్?
నువ్వా?
ఎవరనుకున్నారు? వర్షం పడేలా ఉంది, రండి పోదాం.
నాకు ఇక్కడ పని ఉంది, నేను రాను.
ఇక్కడ పనే ఉంటుంది సార్, పదండి. ఏంటి దాస్తున్నారేంటి?
పర్సనల్
ఏంటి సార్ ఏమైంది?
నీకు చెప్పాలి.
అది కరెంట్ కూడా పోయింది, పదండి. అయ్యో సార్, సార్ సార్.
క్యాండిల్ తీసుకొచ్చేటప్పుడు టైం పట్టింది. ఇమీడియట్గా పడుకుంటే స్టిచ్ చేసేయాలి. బ్లడ్ ఆల్రెడీ చాలా బ్లీడ్ అయిపోయింది, ఇంకా లేట్ అయితే డేంజర్.
పోలీసులు ఫోన్ చేయలేదా?
అక్కడ అక్కడ ఉంది. ఫోర్ డేస్ అయినా రెస్ట్ అవసరం. యాంటీబయాటిక్స్ కూడా హై డోసేజ్ వాడితే కొంచెం.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? బాడీలో బుల్లెట్స్ దిగాక కూడా. Vikram
sir,
five kilometres radius లో ఉన్న హాస్పిటల్స్ అన్ని చెక్ చేయండి.
సార్.
లాస్ట్ ఫిఫ్టీన్ అవర్స్ లో అడ్మిట్ అయిన పేషెంట్స్ లిస్ట్ మొత్తం నాకు కావాలి. A S A P, do it now.
Sure sir, I get it sir.
Thanks Vishal.
You welcome.
David, నిన్న రాత్రి అజయ్ని కలవడానికి దేవా వచ్చాడు. పోలీస్ షూటౌట్ జరిగింది, చేసి చేశారు.
ఓ, షూట్ చేశారా?
అవును.
బతికే ఉంటాడు.
తెలీదు.
దేవా దేవా దేవా, రన్ దేవా.
దేవా దేవా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు చెప్పు దేవా.
కష్టపడి కట్టాను, కూలిపోయింది.
నేను మాట్లాడుతుంది కార్డ్స్ గురించి కాదు దేవా.
నేను మాట్లాడుతుంది నా గురించి. నాకు తెలియకుండా సిండికేట్ ఫామ్ చేశారు. దాదాని చంపి నన్ను ఇక్కడికి రప్పించారు. నా బాడీలో బుల్లెట్ దింపారు.
అసలంతా అజయ్ గడవలు జరిగింది. దాదాని చంపేసరికి భయపడి వాళ్ళతో కలిసిపోయి.
రాజన్, సిండికేట్ లో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు కావాలి. ఒక్కడిని కూడా వదలను. ఆ అజయ్ని.
Deva, I okay?
Okay, I just want Ajay. Go.
ఇలాంటి ప్లేస్ లో గ్యాంగ్ వార్ ఎందుకు జరిగినట్టు?
For God's sake, it's not a gang war, it's just a street fight. Please, next.
Daddy, నాకు అలాంటి గన్ కొని పెట్టవా? పెద్దది మిషన్ గన్.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేక మిలిటరీ ట్రైనింగ్ వెళ్తున్నావా? కూర్చో.
సార్, దేవా సిటీకి వచ్చినట్టు షూట్అవుట్ లో ఇంజూరీ అయినట్టు చెప్పుకుంటున్నారు. మీ comment?
A channel?
N T V.
N T V. For information, Deva ఈ సిటీ వదిలేసి టెన్ ఇయర్స్ అయింది. వాడు ఉన్నాడా చచ్చాడా అది కూడా తెలియదు. ప్రతి ఒక్క విషయాన్ని దేవాతో కనెక్ట్
పొద్దున్న నుంచి ఏ ఛానల్ పెట్టినా దేవా గురించి చెప్పి చంపేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ అంటే అంతేనే. వాడేమన్నా గల్లీ రౌడీయా? Gang leader.
సిటీలో వైలెన్స్ పెరుగుతుంటే మీ పోలీసులు ఏం చేస్తున్నారు?
పతంగులు ఎగిరేస్తున్నాం.
సార్, దేవా సిటీకి వచ్చాడన్న నిజాన్ని మీ పోలీసులు ఎందుకు దాస్తున్నారు?
That's all for now. Thank you.
దేవా సిటీలోకి వచ్చాడన్న ఇన్ఫర్మేషన్ ఉన్న బాబాయ్, నాకు అలాంటి గన్ను కొని పెడతావా? పెద్దది మిషన్ గన్.
పెడతారా?
బుల్లెట్స్ కూడా.
బుల్లెట్.
పెద్దవి. ప్రామిస్?
బుల్లెట్.
ప్లీజ్ బాబాయ్.
Cleaning bullet.
బాబాయ్.
దాసు, తినకుండా ఎక్కడికి?